హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, నేనైతే ఒక చిన్న వీడియోతో వచ్చాను మీ ముందుకైతే. చిన్న కువైట్లో అయితే బ్రేక్ఫాస్ట్ పార్టీ ఇచ్చారు. ఇక్కడ ఫుడ్ ఇలా ఉంటుంది, కొంచెం చూపిద్దాం మీ అందరికీ, షేర్ చేసుకుందాం అని చెప్పి వచ్చేసాను. చూడండి, మొత్తం చూపిస్తాను. ఇక్కడైతే గడ్డి గదం అంతా ఇలాగే ఉంటుందండి. ఇక్కడ ఫుడ్ అంతా ఇలాగే ఉంటుంది. ఆకు అల్లం అంతా, ఈ ఆకు అయితే పచ్చిదే తినేస్తారు వాళ్ళు. కడిగి పెడితే చాలు మొత్తం తినేస్తారు. కియారు, క్యారెట్, టమోటో ఇవన్నీ పచ్చి పచ్చివే తినేస్తారు. ఇంకా అవంటారా క్రీములు అండి, అవన్నీ మన ఇంటికాడ శనగపప్పు, శనగ పప్పులు, కందిపప్పు ఇలా ఉంటుంది కదా, అవన్నీ పప్పులు క్రీమ్ చేసి పేస్ట్ మాదిరిగా ఇలా చేసి పెడతారు. వాటిని ఇంకా ఏదేదో వేసి, అవైతే నాకైతే క్లియర్గా తెలీదు. ఇవైతే పిజ్జాల మాదిరిగా ఉంటాయండి. పతాయిర్లు అంటా ఉంటాను కదా నేనైతే. పతాయిర్లు అంటే ఇలా ఉంటాయి. పిజ్జా అంటే పిజ్జా కాదు, పిజ్జా లాగా వేరే వేరే మోడల్స్ చేస్తూ ఉంటారు. వీటిని పతాయిర్లు అంటారు ఇక్కడైతే కువైట్లో. ఇక్కడ ఇంకా ఉంది కానీ చాలా ఫుడ్, అవన్నీ నేనైతే ఓపెన్ చేయలేదు. వాళ్ళు చూస్తే మళ్ళీ బాగోదు కదా, ఏమన్నా వేరేగా అనుకుంటారని నేనైతే ఓపెన్ చేయట్లేదు. చాలానే ఉన్నాయి ఇంకా మోడల్ మోడల్. ఇదైతే వేరే వాళ్ళకండి, బాయ్స్కి ఒక సైడ్ లేడీస్కి పెడతారు, ఇంకో సైడ్ బాయ్స్కి పెడతారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, మొత్తం చూస్తున్నారా? చూడండి, కువైట్లో ఇలాంటి గడ్డి గదం తిని బ్రతికేస్తున్నాం మేము కూడా. చూసారుగా, అయితే బాయ్స్కి లేడీస్కి సమానంగా పెడతారండి. సపరేట్ సపరేట్గా ఏమీ లేదు. కాకపోతే వీళ్ళు ఒక సైడ్ కూర్చొని తింటారు, వాళ్ళు ఒక సైడ్ కూర్చొని తింటారు.
ముదీర్ అయితే చాలా మంచిదండి. మమ్మల్ని కూడా కేకేస్తుంది, వాళ్ళతో పాటు కూర్చోబెట్టి తినమని చెప్తుంది. మాకు కూడా నచ్చినట్టు పెట్టుకొని తింటాము. కాకపోతే కొంచెం మాకు టెన్షన్గా ఉంటుంది, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కదా, అంత ఫ్రీగా తినలేను. నేనైతే అన్నీ పెట్టేసుకొని ఏమేమి కావాలో మొత్తం పెట్టేసుకొని నేను నా ప్లేస్కి వచ్చి నేను తింటాను.
వీళ్ళందరూ ఇక్కడే కూర్చొని తింటారు. అందరూ అంటే స్కూల్లో మొత్తం కాదండి, నా ప్లేస్లో చేసే వాళ్ళకి మాత్రమే ముదిర్లు ముదిర్లు విదార్లు చేస్తాను కదా. మా వాళ్ళంతా 30 మంది దాకా ఉన్నారు. ఇదైతే కువైట్లో ఫేమస్ అండి. కువైట్లో పూలు అంటారు. ఇది మన ఇంటికాడ అలసందలు అంటారు కదా, పెద్ద అలసందలు పెద్ద పెద్దవి ఉంటాయండి. దాంతో చేస్తారు. ఇలా ఉడకబెట్టి ఏదేదో వేసి చేస్తారు. నాకైతే తెలియదు కానీ నేను ఎప్పుడు చేయలేదు. ఇదే ఎక్కువ తింటారు కుబ్బుస్లో ఇక్కడైతే. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, పతాయిర్లు పతాయిర్లు తిన్నాను అని. ఇదిగో ఇలా ఉంటాయండి పతాయిర్లు అయితే. ఇంకా తెచ్చేటివి ఉన్నాయి, అయిపోలేదు, ఇంకా చాలానే ఉన్నాయి. ఇప్పటికైతే ప్రస్తుతం వచ్చినట్టు మాత్రమే నేను వీడియో తీశాను. ఓకే అండి, మళ్ళీ మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ముందర వీడియో తీస్తే బాగోదు. Bye friend, thank you so much.